అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నటించిన వార్ 2 చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే కియారా అద్వానీ సీన్స్ కొన్ని డిలీట్ చేశారంటూ ఒక వార్త ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇంకా ట్విట్టర్లో చక్కర్లు కొడుతుంది. సో అది చక్కర్లు కొట్టడానికంటే ముందు అసలు ఈ సినిమాపై అంచనాలు ఎందుకు తారుమారయ్యో తెలుసుకుందాం. ఒకటి, ఇప్పుడు war 2 cinema pre release event జరిగింది. ఆ ఈవెంట్లో కొంచెం ఒక రకంగా ఎన్టీఆర్ ఆ కోపంగానే ఫ్యాన్స్ తీసుకోలేకున్నారు. చాలామంది ఇటు పార్టీల పరంగా పక్కన పెట్టినా లేదంటే వేరే ఫ్యాన్స్ గురించి మాట్లాడుకున్నా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంచెం కాన్స్టెంట్గా ఉంటారనమాట. అంటే ఎవరు కూడా ఎన్టీఆర్ని అంత తొందరగా ద్వేషించరు. ఆయన మీద పార్టీ రంగు కానీ ఎలాంటి ఇదిగా కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి ఆయనకి ఈ మ్యూచువల్ ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారు. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఫ్యాన్స్ మీద ఎందుకు హర్ట్ అయ్యాడు, నిజంగా ఆ ఫ్యాన్స్ లేకపోతే మరి మీరు ఎక్కడ ఉంటారు అని కొంతమంది ప్రశ్నిస్తుంటే, మరికొంతమంది మైక్ ఇచ్చేసి వెళ్ళిపోవడానికి నాకు ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్ పట్టదు అంటూ కూడా ఆయన చాలా కోపంగా చాలా వియర్డ్గా మాట్లాడిన సిచ్యువేషన్. అంత పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు, ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టుకున్నారు. సో అదేమన్నా ఇంకేమన్నా లేకపోతే అది లైబ్రరీయా లేకపోతే ఇంకేమన్నా కాలేజా, రేపు మళ్ళీ వెళ్తే రేపు మళ్ళీ అదే టైంకి మనం కలుసుకోవచ్చు అనడానికి అది ప్రీ రిలీజ్ ఈవెంట్ కదా. సో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మిమ్మల్ని మీరు ఎలివేట్ చేసుకుంటున్నారు, మా సినిమాని మీ సినిమాని మీరు ప్రమోట్ చేసుకుంటున్నారు, చూడండి రండి అని చెప్పి. అలాంటి సిచ్యువేషన్లో ఫ్యాన్స్ మీద ఇప్పుడు వాళ్ళు ఫ్యాన్స్ బట్టలు చింపుకోబట్టే కదా మీరు ఆ స్టేజ్లో ఉంది, ఫ్యాన్స్ అరవబట్టే కదా, ఫ్యాన్స్ కేకలు వేయబట్టే కదా, ఫ్యాన్స్ మీకంటూ ఫ్లెక్సీలు పెట్టి అక్కడ థియేటర్ల దగ్గర పూలమాలలు వేసి పాలాభిషేకాలు చేసి ఇవన్నీ చేస్తేనే మీరు ఇవాళ ఆ స్టేజ్లో ఉన్నారు. సో అంటూ చాలామంది ఎన్టీఆర్కి నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. సో ఇదంతా పక్కన పెడితే, ఇప్పుడు ఈ కాంట్రవర్సీ పక్కన పెడితే ఓ పక్క హృతిక్ రోషన్ హైలైట్ అయ్యాడు. ఎందుకు హైలైట్ అయ్యాడు అంటే అబ్బా ఇంతమంది ఫ్యాన్సా అనుకుంటూ ఆయన ఒక పాజిటివ్ వే తీసుకుంటున్నారు. ఇక్కడ ఎన్టీఆర్కి నెగిటివ్ అవుతుంది, అక్కడ హృతిక్కి ప్లస్ అవుతుంది. సో మరి వార్ 2 అంచనా ఎలా ఉంటాయి? ఇలాంటి టైంలో ఎందుకు కియారా అద్వానీ సీన్స్ తొలగించారు అంటూ కూడా చాలామంది ఫ్యాన్స్ అసలు మాట్లాడలేని పరిస్థితి. కానీ వాళ్ళు ట్విట్టర్ వేదికగా పెట్టే ట్వీట్లు కానీ ఇంకా ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్ కానీ ఒక మెంటల్ ఎక్కిపోతుంది నిజంగా. ఇప్పటికే ఈ సినిమాకి సెన్సార్ బోర్డు U/A certificate ఇచ్చింది. మరికొద్ది గంటల్లో మూవీ కూడా రిలీజ్ కాబోతుంది. సో విడుదల కానున్న ఈ సినిమా తెలుగు వర్షన్ హిందీ కంటే కూడా 2 నిమిషాలు తక్కువ ఉండనుంది. సో ఈ చిత్రం ఎన్టీఆర్ బాలీవుడ్ అరంగేట్రం కావడంతో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. సో యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న cinema war 2. So junior NTR, Hrithik Roshan ప్రధాన పాత్రలో నటించిన భారీ స్పై యాక్షన్ మూవీ ఇది. చాలా మంది డైరెక్టర్స్ కూడా ఇప్పటికే దాన్ని పొగుడుతున్నారు ఈ సినిమాని. సో పేరుకే హిందీ సినిమా అయినప్పటికీ తారక్ కారణంగా తెలుగులోనూ మంచి హైప్ క్రియేట్ అయింది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ కు అదిరిపోయే రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఆదివారం సాయంత్రం హైదరాబాద్లో నిర్వహించిన pre release event grand success అయింది. మరో 3 రోజుల్లో థియేటర్లకి వార్ సీక్వెల్ కూడా వస్తుందనగా ఇప్పుడు సినీ ప్రియులంతా నిరాశకు గురి చేసే ఒక బ్యాడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. వార్ 2 సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ నటించింది. సో ఆమె హృతిక్ రోషన్ కు జోడీగా కనిపించున్నారు ఈ సినిమాలో. వీరిద్దరి మధ్య షూట్ చేసిన ఒక పాటను ఈ మధ్యనే మేకర్స్ కూడా రిలీజ్ చేశారు. అందరూ బాగుందనే ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. ఇందులో కియారా 2 పీస్ బికినీలో రచ్చ చేసింది. సో కొన్ని రోజుల పాటు ఆమె ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేక్ చేశాయి, అందరూ తెలిసిందే. సో పెళ్ళైనా సరే ఏమాత్రం హద్దులు లేకుండా గ్లామర్ ట్రీట్ అందించడంపై నెటిజన్లు తెగ కామెంట్ చేస్తున్నారు, ఏంటి ఈ అమ్మాయి ఇలా చేస్తుందని. సో బాలీవుడ్ పాప మరి ఆ మాత్రం ఉంటుంది. సో కియారా బికినీ మీద కొంచెం దుమారం అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ సీన్స్కి సెన్సార్ కత్తెర వేసినట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. వార్ 2 చిత్రానికి సెన్సార్ బోర్డు 3 భాషల్లోనూ UBA certificate ఇచ్చింది. అంటే 16 ఏళ్ల కంటే పైబడిన వాళ్ళందరూ ఈ మూవీని చూడొచ్చు ఇబ్బంది లేకుండా. అయితే UBA certificate ఇవ్వడానికి సెన్సార్ సభ్యులు కియారా అద్వానీ నటించిన ఆ బికినీ సీన్స్ను తొలగించారంటూ కూడా గట్టిగా ప్రచారం జరుగుతుంది. లేకపోతే పెద్దలకు మాత్రమే పరిమితం చేస్తే ఏ సర్టిఫికేట్ జారీ చేయాల్సి వస్తుందని చెప్పేవాళ్ళు. సో దీంతో 9 సెకండ్ల పాటు ఉన్న ఆ సన్నివేశాలన్నింటినీ కట్ చేశారంట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ఎలాగో టీజర్ సాంగ్ కారణంగా ఆ సీన్ వైరల్ అయ్యాయి కాబట్టి పెద్దగా డిలీట్ చేసినా మనకి ఇబ్బంది ఏముండదని వాళ్ళు మేకర్స్ కూడా ఓకే చెప్పారట. సో ఇందులో నిజమెంత అనేది తెలియదు, కానీ ఫ్యాన్స్ మాత్రం ఈ వార్త చదివి కాస్త నిరాశ చెందుతున్నారు. ఇందులో నిజమెంత తెలియదు, కానీ ఫ్యాన్స్ మాత్రం ఈ వార్త విన్నాక ఆవిడ సీన్స్ డిలీట్ చేశారని చెప్పగానే కాస్త నిరాశ చెందుతున్నారు వాళ్ళంతా. ఇదిలా ఉంటే వార్ 2 హిందీ వర్షన్ డ్యూరేషన్ ఏమో 2 గంటల 53 నిమిషాల 24 సెకండ్లు వస్తే, తెలుగు తమిళ వర్షన్స్ మాత్రం 2 గంటల 51 నిమిషాల 44 సెకండ్స్ రన్ టైం వచ్చింది. అంటే హిందీలో కంటే 2 నిమిషాలు తక్కువ లెంత్ తెలుగులో విడుదల కాబోతుంది. సో దీంతో సినిమాలో అసలు ఏ సీన్స్ డిలీట్ చేశారు, నిజంగానే కియారా ఆ బికినీ సీన్స్ తీసారా, లేదంటే ఇంకేమైనా యాక్షన్ సీన్ తీసారా, సో అవంతా కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నారు ఫ్యాన్స్. ఒకవైపు ఏమో ఇటు ఎన్టీఆర్ కోపం, ఆయన మాట్లాడిన మాట కావచ్చు, సెకండ్లో నేను వెళ్ళిపోతా, నేను మైక్ ఇక్కడ పెట్టేసి మాట్లాడద్దు మాట్లాడద్దు తట్టుకోండి అన్న మాటలు కావచ్చు, లేదంటే అక్కడ హృతిక్ ఎలివేషన్ అయిన విధానం కావచ్చు, డైరెక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడిన విధానాలు కావచ్చు. ఓవరాల్గా ఆఫ్టర్ దేవరా 2 ఎన్టీఆర్ వచ్చాడు కాబట్టి ఈ మధ్యలో వచ్చిన గ్యాప్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న నేపథ్యం కావచ్చు. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఈ సినిమాలో కొన్ని సీన్స్ డిలీట్ చేశారనే వార్త ఇప్పుడు ఏ సీన్స్ అవి కియారా అద్వానీవా ఎవరివో తెలియక ఫ్యాన్స్ మెంటలెక్కిపోతున్నారు. సో మరికొద్ది గంటల్లో వార్ 2 రిలీజ్ అవ్వబోతుంది. సో మరి ఈ సినిమా హిట్ అవుద్ది అనుకుంటున్నారా, ఫ్లాప్ అవుద్ది అనుకుంటున్నారా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.